Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనం. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆమేన్. సో దీన్ని బట్టి చూస్తే మనల్ని కాపాడువాడు మనల్ని ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతూనే ఉన్నాడు. మన తల్లిదండ్రులైనా ఒకసారి కాకపోయినా ఒకసారికైనా మర్చిపోతారేమో, కానీ దేవుడు ఎవ్రీ సెకండ్ మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. ఒక్కొక్కసారి రాత్రి మన తల్లి కూడా నిద్రపోయేటప్పుడు మనల్ని మరుస్తుందంట, కానీ ఆయన మాత్రం కునుకడు, నిద్రపోడు. ఆయన కంటి మీద రెప్ప వేయకుండా మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. మనం ఎక్కడైనా ప్రయాణమైనప్పుడు మనం మన గమ్యానికి క్షేమంగా చేరుకుంటున్నామంటే అది ఆయన కృప వలనే. రాత్రి పడుకొని ఉదయానికి కళ్ళు తెరుస్తున్నామంటే అది ఆయన రక్షణ కృప వలనే. ఇప్పట్లో ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియదు. ఉదయానికి కళ్ళు తెరుస్తామో తెరవమో కూడా తెలియదు. ఇలా ఉన్నప్పుడు ఆయన మనల్ని కంటికి రెప్పలా అనుక్షణము కాపాడుతూనే రక్షిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనము ప్రాణాలతో ఉన్నాము. ఇప్పటికైనా ఆయన విలువను తెలుసుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.